స్వర్గీయ మోహనరంగ ఒక కాపు నాయకుడు మాత్రమే కాదని బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఎంతో కృషి చేసిన జననేత అని కొనియాడారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా తామంతా పనిచేస్తామని తెలియజేశారు.
చెప్పుకుని ఇళ్ళలో ఎలా అయితే ఉందో అదేవిధంగా మా పాయకరావుపేటలో పార్టీలకి అతీతంగా అందరూ వచ్చి ఆయన జయంతి కార్యక్రమానికి పాల్గొనేందుకు నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇదే విధంగా రంగా గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు పాయకరావుపేట నియోజకవర్గంలో చేయడం ఈ నాయకుల సమక్షంలో అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము.
వంగవీటి మోహన్ రంగా గారితో కలిసి ప్రయాణించే అవకాశం నేను రాజకీయంలోకి వచ్చినప్పుడు మొట్టమొదటిగా ప్రత్తిపాడులో ఆయన వస్తే ముద్రగడ పద్మనాభం నిరాహార దీక్షగా ఆయన పరామర్శించడానికి వస్తే ఆయన జీపుని ఇంజిన్ స్టార్ట్ చేయకుండా 1 కిలోమీటర్ దూరం ప్రజలే మోసుకుని వెళ్ళిపోయారు. అదేవిధంగా ఆయన అరెస్ట్ చేస్తే పాయకరావుపేట నుంచి ఆ రోజుల్లో మా చిన్నప్పుడు.